బిడ్డలారా, ప్రార్థనలో ఉన్న రహస్యం ఏంటంటే, ప్రార్థించేటప్పుడు పదే పదే వాగ్దానాలు ఉచ్చరిస్తూ వాగ్దానాలు పట్టుకొని ప్రార్థన చేయాలి. వాగ్దానము, వాక్ ప్లస్ దానము. దేవుడు తన వాక్కును మనకు దానంగా ఇచ్చాడు. బైబిల్లో ఆల్మోస్ట్ 2000 వాగ్దానాలకు పైగా ఉన్నాయి. ప్రతి సందర్భంలో ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించే. కష్టార్జితం అంతా వడ్డీలకి పోతుందా? కష్టపడి సంపాదించేది నీవు, నీ కష్టార్జితం అంతా హాస్పిటల్ వాళ్ళు దోచుకుంటున్నారా? నీ కష్టార్జితం అంతా వడ్డీ వ్యాపారస్తులకు అయిపోతా ఉందా? కష్టపడి సంపాదించేది నీవు, నీ కష్టార్జితం అనుభవించేది వేరో ఎవరో అనుభవిస్తున్నారా? అలాంటి స్థితిలో ఈ వాగ్దానాన్ని పట్టుకో. అయ్యా, నువ్వు ఒక వాగ్దానం చేసావు కదా, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవే, ఆశీర్వదించడం కాదు తల్లి, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవే అనుభవిస్తావు అని వాగ్దానం చేసావు కదా. నా కష్టార్జితం అన్యాక్రాంతం అయిపోతుందయ్యా, సిలి సంచిలో వేసుకున్న డబ్బులాగా అయిపోతుందయ్యా. కష్టపడి సంపాదించేది నేను, నా కష్టార్జితం వడ్డీ వ్యాపారస్తులు, డైలీ ఫైనాన్స్ వాళ్ళు, హాస్పిటల్, వీటన్నిటికీ దారైపోతుందయ్యా. సిల్లి సంచిలో వేసుకున్న డబ్బు అయిపోతుందయ్యా. బాబు, నువ్వు వాగ్దానం చేసావు కదా, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవే అనుభవిస్తావని, ఆ వాగ్దానం నెరవేర్చయ్యని పదే పదే వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. నీ కష్టార్జితం నీవే అనుభవించేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. పిల్లలను చూసి, మరి చదువు లేని మొద్దోడ, ఎందుకు నా కడుపును పుట్టావురా, షడప్, చెప్పండి మీ డైలాగులు చెప్పండి. ఈ మాటలు అన్నదాన్ని కూర్చోబెట్టి దేవుడు ఒక మాట అన్నాడు రా, నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలనని పౌలు గారు అన్నాడు కదా. అడుగు, దేవుని బలాన్ని పొందుకో, ఆ బలం ద్వారా నువ్వు సమస్తము చేయగలవని పద్దాకల ఈ ఫీడింగ్ ఇవ్వండి, ఆ వాగ్దానం పట్టుకోండి. భూలోకాన్ని తలకిందులు చేసే అద్భుతమైన వ్యక్తులుగా మన యవ్వన బిడ్డలను దేవుడు దీవించునుగాక. అదే పదే పదే ఏం చేయాలి? వాళ్ళకి వాగ్దానాలు నేర్పాలి, వాగ్దానాలు నేర్పాలి, వాగ్దానాలు నేర్పి వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. వాగ్దానాలు నీకు తెలియాలంటే ముందు బైబిల్ ఏం చేయాలి? బైబిల్ ఉండాల్సింది ఈ నల్లట్టలో, ఎర్రట్టలో, తెల్లట్టలో కాదు. ఈ బైబిల్ ఉండాల్సింది 5.5 అడుగుల ఎత్తు, 6 అడుగులు ఎత్తున్న ఈ తోలు సంచిలో దేవుని వాక్యం ఉండాలి.